హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ అయిన స్నాక్ ఐటెంని చూపించబోతున్నానండి. ముందుగా మిక్సీ జార్లో 10 పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూన్, 5 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తని పేస్ట్లాగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో సోరకాయ తురుము 1 కప్, ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, నువ్వులు 1 టేబుల్ స్పూన్, కరివేపాకు 2 టేబుల్ స్పూన్, అలాగే కట్ చేసుకున్న ఆనియన్ 1 కప్, 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత chilli flakes 1 teaspoon, 1 cup సజ్జ పిండిని వేసుకొని కలుపుకోండి. మనకి వాటర్ అనేది ఏం అవసరం లేకుండా సోరకాయలో ఉండే వాటర్తోనే పిండి అనేది మంచిగా కలిసిపోతుందండి. ఇలా కలుపుకున్న పిండిని 2 భాగాలుగా చేసుకోండి. ఇప్పుడు ఒక మందం ఉన్న గిన్నెని కానీ కళాయిని కానీ తీసుకొని అందులో ఆయిల్ని వేసుకొని ఆయిల్ మొత్తం గిన్నెకి పట్టేలాగా అప్లై చేసుకోండి. మనం కలుపుకున్న పిండిని తీసుకొని గిన్నెలో ఒత్తుకోండి. మరీ పల్చగా కాకుండా మీడియంగా చేసుకోవాలండి. దీనిపైన నువ్వులు కొంచెం చల్లుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నాక అక్కడక్కడ హోల్స్ పెట్టుకోండి. ఇలా చేసుకున్న హోల్స్లో ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ని వేసుకోవడం వలన మిడిల్లో కూడా మంచిగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఇలా కళాయిని తిప్పుకుంటూ సైడ్స్ని ఫ్రై చేసుకోండి. అంతేనండి, వెరీ సింపుల్ అయిన సజ్జపిండితో sarvapindi రెడీ. ఈ సజ్జపిండితో సర్వపిండిని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా కానీ ఈవినింగ్ టైంలో స్నాక్స్గా అయినా కానీ చేసుకోవచ్చండి. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా పిల్లలకి చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారండి. సొరకాయ, ఆనియన్, నువ్వులు టేస్ట్తో చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.